హాయ్ అండి, వేసవి సెలవులకి ఊరు వచ్చాము. ఊరు రాగానే గుర్తొచ్చేది తాటికాయలు. ఈ తాటికాయల కోసమని మా అన్నయ్యకి చెప్పాము. మా ఊర్లో అయితే మాత్రం అక్కడక్కడ తాటి చెట్లు ఉంటాయి. ఇవి మా అన్నయ్య ప్లాన్ చేసి కోసి పెట్టాడు. కోసి పెట్టగానే మేము ఇక్కడ కొప్పులు తీసి కోస్తున్నాము. కోసి తిన్నాము. ఇక్కడ సరిపోక వేరే దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఆ కోయడానికి మా అన్నయ్య చూడండి ఇలాగా దొనికట్టి లాగుతున్నాడు. ఇటు చూడండి, ఆ కప్పులు తీయడానికి ఎంత కష్టపడుతున్నాడో. ఆ కప్పులు తీస్తే ఈజీగా కోయడానికి బాగుంటుంది. ఇలాగ కొయ్యాలంటే చాలా కష్టమండి. ఎందుకంటే ఇది మెల్ల పైకెత్తి ఆ గెలకు తగిలించి లాగాలి. ఈ లాగే ప్రాసెస్లో చాలా కష్టము. ఎందుకంటే ఈ ఎంత కష్టపడాలి, ఎందుకంటే చెట్టు ఎక్కే అవసరం ఉండదు. ఎందుకంటే చిన్నప్పుడు చెట్టు ఎక్కేవాళ్ళం బాగా, ఎవరైనా ఎక్కేవాళ్ళు. ఇప్పుడు అన్నమాట చెట్టు ఎక్కలేక అలవాటు లేక అలవాటు పోయింది కదా. ఇప్పుడు చెట్టు ఇలా ఈ విధంగా తీసుకోవడానికి బాగుంటుంది. ఇలాగా తీసుకున్న తర్వాత తాటికాయ చూడండి, కప్పులు తీస్తే ఈజీగా కోయడానికి బాగుంటుంది. ఇది కొడవలి, కొడవలతో ఈ విధంగా కోసుకోవచ్చు. కోస్తే పిల్లలు కూడా ఈజీగా తినడానికి ఫ్రీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా తాటికాయ తినే ఫీలింగ్ ఉంటుంది. చాలా ఎంజాయ్ చేసామండి ఈ విధంగా తిని. అందరూ కూడా పుష్టిగా తిన్నారు, అందరికి సరిపోయినంత. ఈ విధంగా తిని మన ఊరు తీపి గుర్తులు మాకైతే గుర్తున్నాయి. ఈ విధంగా మిగిలినవి కూడా
ఇంటికి పట్టుకెళ్ళడానికి మనిషి ఒక గెల పట్టుకున్నారు. పెద్దవాళ్ళు తింటారు కదా. ఈ వీడియో చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. ధన్యవాదములు.